ఎస్ఆర్ షాపింగ్ మాల్ తో సంక్రాంతి లక్ష్మి మీ ఇంటికి. పండగ కళ సరికొత్త కలెక్షన్స్ మీకోసం. ఎస్ఆర్ షాపింగ్ మాల్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మీకు ఇచ్చిన పట్టాదారు పాస్ పుస్తకాన్ని మీరు చూశారు. ఇది ఎవ్వడు ట్యాంపర్ చేయలేడు. మీ పుస్తకాలు, మీ యొక్క డాక్యుమెంట్స్ ఎక్కడైతే ఎంఆర్ఓ ఆఫీసులో, కంప్యూటర్లో, క్లౌడ్లో ఉంటాయో దాన్ని కూడా ఎవ్వరు కూడా ట్యాంపర్ చేయలేరు. ప్రపంచంలోని best technology, block chain technology, ఎలాంటి ట్యాంపర్ చేయడానికి వీలు లేకుండా ఉండే టెక్నాలజీ. ఎవడైనా ట్యాంపర్ చేసి పట్టుకొని మక్కలు ఎరగొట్టే టెక్నాలజీని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎవడు చేయకూడదు. అది వస్తే ఇంక మీకు ఇబ్బంది లేదు. ఈరోజు మీరు ఇక్కడ చూశారు, మీరు ఎక్కడైనా సరే స్కానింగ్ చేసి మీ పుస్తకంలో ఒకసారి ఆ స్కానింగ్ చేస్తే మీ భూమి మీ పేరుతో ఉందా లేదా అని ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఎవరైనా మీకు డౌట్ ఉంటే ఖర్చు కూడా లేదు, ఫోన్ ఉంటే ఒకసారి స్కానింగ్ చేసుకొని చూసుకోండి. నిద్రపోయేటప్పుడు ఒకసారి చూడండి, నిద్ర లేచినప్పుడు ఒకసారి చూడండి, మీ భూమి మీ పేరుతో ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకొని హాయిగా పడుకొని నిశ్చింతగా పడుకునే పరిస్థితి తేవాలనేది నా అభిమతం. అందుకనే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. ఇంకో పక్కన మీరు అమెరికాలో ఉన్నా, ఇక్కడ మీ ఊర్లో ఉన్నా, మీ పొలానికి ఒకవేళ కానీ కొంతమందికి దారి తెలియకపోతే, బయట ఉండే మీ పిల్లలు తెలియకపోతే నేరుగా QR code పెట్టి గూగుల్ మ్యాప్లో నేరుగా నీ పొలం దగ్గరికి తీసుకుపోతుంది. ఆ బాధ కూడా లేదు. ఇప్పుడు ఇలాంటి ఫీచర్స్ అన్నీ పెట్టి QR code పెట్టాం. లింక్ డాక్యుమెంట్స్ కూడా బ్రిటిష్ వాళ్ళ పీరియడ్ నుంచి ఉండే లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా కలెక్ట్ చేస్తా. ఓసారి మనకు ఆర్కైవ్స్లో కొన్ని రికార్డ్స్ ఉంటాయి, అవి కూడా కంప్యూటరైజ్ చేస్తాం. అవన్నీ కూడా డేటా వేర్ హౌసింగ్లో పెడతాం. మిగిలిన రిలవెంట్ డాక్యుమెంట్స్ అన్ని క్లౌడ్లో పెడతాం. ఎప్పటికప్పుడు ఎలాంటి అవకతవకలు లేకుండా చేసే బాధ్యత మాదని నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు మీరు ఒకసారి చూస్తే వీళ్ళు చేసిన పనికి మళ్ళా రీసర్వేలు చేసి 6,688 గ్రామాల్లో రీసర్వే పూర్తయింది. 4,783 గ్రామాల్లో పాసు పుస్తకాలను ముద్రించాం. 22,33,000 పాసు పుస్తకాలు సిద్ధంగా ఉన్నాయి. మండపేట నియోజకవర్గం 36,032 పాసు పుస్తకాలు పంపిణీ చేయాలని నిర్ణయించాం. తనిఖీలో కొన్ని లోపాలు కూడా వచ్చాయి జిల్లాలో. ఇవన్నీ చూస్తే 1,18,000, రాష్ట్రం మొత్తం 1,18,000 పాసు పుస్తకాల్లో లోపాలుంటే అవన్నీ కూడా సరిచేస్తున్నాం. నేను ఒకే ఆదేశం ఇచ్చాను, స్పష్టమైనటువంటి ప్రొసీజర్ ఇచ్చాను. ఇవన్నీ కూడా సర్వే అయిపోయిన తర్వాత మీ దగ్గరకు వచ్చి ఎక్కడ మీ భూమి ఏ పేరుతో ఉంది, ఏ జాయింట్ ఎల్ఎం ఉంది, ఒరిజినల్ సర్వే నెంబర్ ఎంత ఉంది, ఎన్ని జాగాల్లో డిఫరెంట్ ఎల్ఎంలు ఉన్నాయి, అవన్నీ కూడా తీసుకొస్తారు. అవి తీసుకొచ్చి మీ అందరికి కూడా ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కింద ఒక లెటర్ ఒకటి ఇచ్చి మీరు చదువుకొని ఇది కరెక్ట్గా ఉందంటే అది కూడా మీది కూడా మళ్ళీ ఈకేవైసీ కూడా తీసుకొని మీది కరెక్ట్గా ఉందంటే అవి ప్రింటింగ్ పంపిస్తారు. ప్రింటింగ్ పంపించిన తర్వాత మళ్ళీ ఆ ప్రింట్తో వస్తే పుస్తకాలు వస్తాయి, అవి కూడా మీ దగ్గర తీసుకొస్తారు, మళ్ళా చదివినిపిస్తారు. ఒకవేళ కానీ చదివిన దాంట్లో లోపాలుంటే ఆ పుస్తకం ఇవ్వడానికి వీలు లేదు. నేను ఈరోజు మీకు ఇస్తున్నానంటే నిన్నటి వరకు జరిగిన ట్రాన్స్ఫర్స్ అన్నీ కూడా, రిజిస్ట్రేషన్స్ అన్నీ పరిగణలో తీసుకొని నాకు ఎంత డబ్బులైనా పర్వాలేదు, లేటెస్ట్ పాస్బుక్ మీకు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.